Welcome to tricky maths in telugu. ఇది 13వ ప్రశ్న, అంకెల సంఖ్య number of digits chapter నుంచి. ప్రశ్న ఏంటంటే, a book has 478 pages. You have to mark the page number on every page. How many digits are required to do so? ఒక పుస్తకంలో 478 పేజీలు ఉన్నాయి. ప్రతి పేజీకి పేజీ నెంబర్ రాయాలి. అలా చేయడానికి మొత్తం ఎంత సంఖ్య అంకెలు డిజిట్స్ అవసరం, ఎన్ని number of digits అవసరం అండి? ఓకే, ఇక్కడ చూడండి. ఫస్ట్ పుస్తకంలో మనకు తెలుసు, ఫస్ట్ పేజీ నుంచి 478 పేజీల దాకా రాయాలి. మనం కనుక్కోవాల్సింది ఏంటండి, number of digits ఎన్ని అవసరం అవుతాయి అట్లా రాయడానికి. ఈ 1 to 478ని 2 పార్ట్స్ డివైడ్ చేస్తా. 1 2 up to 7 99 100 101 478. ఇదంతా మీరు పేపర్ మీద రాయకల్లా మైండ్ వర్క్ ఇది యాక్చువల్గా. దీన్ని 2 parts, 1 digit numbers, 2 digit numbers ఒకవైపు, రిమైనింగ్ 3 డిజిట్ నెంబర్స్ అన్నీ కుడివైపు. ఇవన్నీ 1 డిజిట్ 2 డిజిట్స్, ఇవన్నీ 3 digit numbers. Okay, 1299 ఎన్ని number of digits ఉంటాయంటే సింపుల్ ట్రిక్ చెప్పా. ఏంటది? లాస్ట్ నెంబర్ 99 అది తీసుకోండి. కుడివైపు నుంచి ఫస్ట్ 9 యాజ్ టీజ్గా రాసేయండి. ఓకే, రెండో 9 ఉంది కదా, దాంట్లోంచి -1 తీసేయండి. ఇప్పుడు ఎన్ని ఎనిమిదిలు ఉన్నాయి? ఒకటి ఉంది. సో 189 189 number of digits ఉంటాయి 1299. ఇక 100 to 478 ఎన్ని ఉంటాయి? ఓకే, 100 పక్కన పెట్టండి. 101 to 478 already ఇంతవరకు 100 అయిపోయినాయి, ఇంతవరకు 100 అయిపోయినాయి. ఇవన్నీ 478లో 100 పోతే ఎన్ని ఉంటాయి? 378 ఉంటాయి. సో 378, 101 నుంచి 478 దాకా 378 నెంబర్స్ ఉంటాయి. ప్లస్ ఇది ఒక నెంబరు 379 నెంబర్స్ ఉంటాయి. ఈ 379 నెంబర్స్ అన్నీ కూడా 3 డిజిట్ నెంబర్స్ చూసుకోండి, మూడు అంకెల నెంబర్లు. సో ఒక్కొక్క నెంబర్కి 3 డిజిట్స్ ఉంటే 379 నెంబర్స్కి ఎన్ని ఉంటాయి? జస్ట్ మల్టిప్లై చేయండి. Got it. So 1 to 99 వచ్చేసి 189 నెంబర్స్ మన డిజిట్స్. అట్లాగే 100 to 478 1137, ఈ రెండు కలపండి, ఎంత వస్తుంది అక్కడ మనకి? 1326 డిజిట్స్ ఉన్నాయండి. So how many digits are required to do so? 1326. So our answer is, options wrong ఇచ్చారు, ఈ ఆప్షన్ సి is correct అండి. 1326, option C is correct. Got it నా? And if you like this video, please give a like, share among your friends and subscribe. Please subscribe tricky maths in telugu, మన తెలుగులో.